మీనాని డబ్బింగ్ ఆర్టిస్ట్ చేసినశృతి, ఇంటి పనులన్నీ చేస్తున్న ప్రభావతి, ఆనందంలో శృతి, రవి, బాలు. మరి ఈ వీడియోని తప్పకుండా పూర్తిగా చూసేయండి, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. gundeninda gudigantalu serial. ప్రస్తుతం ఈ సీరియల్ స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా నడుస్తోంది. ఇక ప్రభావతి వాష్రూమ్కి వెళ్ళాలని ఎక్కడికి వెళ్ళాలో తెలియడం లేదంటూ కడుపు పట్టుకొని చాలా ఇబ్బంది పడుతూ అరుస్తూ ఉంటుంది. ప్రభావతి వెళ్ళి మనోజ్ తలుపు కొడుతుంది. మనోజ్ మామూలుడా, ఆమె ఎంత కొట్టినా కానీ తలుపు తీయడు. దాంతో ఆమె మళ్ళీ వెళ్ళి సత్యంను అడిగితే బాలు వాళ్ళ గది తలుపు కొట్టు అంటే అమ్మో బాలు నన్ను టార్చర్ చేస్తాడు, ఇంకా చేసేది ఏమీ లేక ఆ పాత బాత్రూమ్కే వెళ్ళు అని అంటాడు సత్యం. అమ్మో అక్కడ గబ్బిలాలుంటాయేమో అండి, అదే బాత్రూంలో మీనాతో 2 రోజులు స్నానం చేయించావు కదా అని అంటాడు. ఆ తర్వాత అక్కడికి వెళ్ళి ఇలా అయితే కష్టం ఉంటే రేపు నేను ఓ నిర్ణయం తీసుకుంటాను అని అంటాడు. ఇక ఆ మరుసటి రోజు బాలును బయటికి వెళ్ళనివ్వకుండా మీ నాన్న వచ్చే వరకు ఆగు అని అంటుంది ప్రభావతి. ఎందుకు అంటే మీ నాన్న చెప్తాడు ఆగు అని అంటుంది ప్రభావతి. నువ్వు చెప్పు అంటే నువ్వు మీనా ఈ రోజుకి ఈ రోజే ఇల్లు ఖాళీ చేసి వెళ్ళండి అని అంటుంది. ఆ మాటలకు షాక్ అవుతారు. ఇది నాన్న నేను కలిసే తీసుకున్నాము ఈ నిర్ణయం. ఇక ఆ మాటలకి బాలుకి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు. అదే విషయాన్ని సత్యంను అడిగితే నా వల్ల కాదురా, రోజుకో గొడవ, నేను వెళ్ళి లగేజ్ తీసుకువస్తాను అని చెప్తే బాలు మీనా వద్దు మావయ్య అని అంటారు. అక్కడే ఉన్న శృతి రవి కూడా బాలు మీనాని వెళ్ళనివద్దు అని అంటాడు. కానీ సత్యం మాత్రం లగేజ్ తీసుకుని వస్తాడు. ఇదేంటి మన లగేజ్ లాగా ఉంది అంటే, హా అవును, మనం మన ఊరు వెళ్దాం, నువ్వు మీ అత్తతో పాటు ఉండాలి అనగానే ప్రభావతి షాక్ అవుతుంది. ఇదేంటండి ఇలా మాట్లాడుతున్నారు, ముగ్గురు కొడుకుల్లో ఒకరిని బయటికి పంపించడం ఏమైనా పద్ధత అని తిడతాడు సత్యం. ఇదంతా కాదు, మనం ఊరు ఇంటికి వెళ్దాం, మా అమ్మతో పాటు ఉండు. అమ్మో నా వల్ల కాదు అదంతా అని ఆ లగేజ్ తీసుకుని ప్రభావతి పారిపోతే అక్కడ ఉన్న వారందరూ కూడా నవ్వుతారు. ఇక ప్రభావతి రోజు కూడా మీనాతో బాగా ఇంటి పనులు చేపిస్తూ ఉంటుంది. అది చూసి శృతి పాపం అన్ని పనులు మీనాని చేస్తుంది, ఆంటీ అసలు ఏమీ చేయడం లేదు, దీనికి ఒక సొల్యూషన్ ఆలోచించాలి, మీనా చాలా మంచిది, మా పెళ్లి కూడా తను సాక్షి సంతకం చేసి దగ్గరుండి మా అమ్మ నాన్న కూడా ఒప్పించి మా అమ్మని ఇంటికి వచ్చేలా చేసింది, ఎలాగైనా సరే మీనాకి ఏదో ఒక హెల్ప్ చేయాలి అని అనుకుంటుంది. ఇక రవిని తీసుకుని టెర్రస్ పైకి వెళ్తుంది. అప్పుడు రవి అడుగుతాడు, ఏమిటి శృతి టెర్రస్ పైకి ఎందుకు తీసుకువచ్చావు, ఏదైనా ఉంటే మనం ఇంట్లో మాట్లాడుకోవచ్చు కదా, ఇప్పుడెందుకు ఇక్కడికి అనగానే నీతో ఒక ఇంపార్టెంట్ మాట్లాడాలి, ఆ విషయం ఏమిటి అంటే మీనా వదిన గురించి అనగానే మీనా వదిన ఏమైంది ఇప్పుడు బానే ఉంది కదా అని అంటే అది కాదు, మీనాకి ఏదో ఒక మనం హెల్ప్ చేయాలి అని అంటే, అవును నాకు కూడా ఏదో ఒకటి హెల్ప్ చేయాలని ఉంది, కానీ ఏం చేస్తాము, ఒకవైపేమో అన్నయ్య బాలు అన్నయ్య నా మీద చాలా కోపంగా ఉన్నాడు, ఏది మాట్లాడదామన్నా కానీ ఇప్పుడు నాతో మాట్లాడే పరిస్థితిలో లేడు అనగానే, మీ బాలు అన్నయ్య గురించి కాదు, నేను అనేది మీనా వదిన గురించి, నేను మీనాని డబ్బింగ్ ఆర్టిస్ట్ చేయించాలి అనుకుంటున్నాను అనగానే రవి ఫస్ట్లో షాక్ అయ్యి ఆ తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఎలాగో ఇంట్లో మీనా వదినే అన్ని పనులు చేస్తుంది, రోహిణి వదిన నువ్వు మాత్రమే జాబ్ చేస్తున్నారని అమ్మ మీనా వదిని చాలా తక్కువగా చూస్తుంది. ఇప్పుడు మీనా వదినకి జాబ్ వచ్చిందంటే ఇక ఇంట్లో పనులన్నీ కూడా అమ్మే చేసుకుంటుంది. అప్పుడు అమ్మకి మీనా వదిన విలువ ఏంటో తెలిసి వస్తుంది అని రవి శృతితో అంటాడు. అవును ఇది నిజం అని శృతి కూడా అంటుంది. వెంటనే ఇంట్లో అందరూ ఉన్న సమక్షంలో శృతి మరియు రవి భోజనం చేసే టైంలో మేము ఒక నిర్ణయం తీసుకున్నాము, అది మీ అందరికీ కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను అని శృతి అంటుంది. అప్పుడు అదేమిటమ్మా అని సత్యం అని అడగగానే, ఇలా రోజు మీనా ఎన్ని పనులని చేస్తూ ఉంటుంది అంకుల్, మీనాని డబ్బింగ్ ఆర్టిస్ట్ చేయిద్దామని అనుకుంటున్నాను, రోజు తనని కూడా నాతో పాటు ఆఫీస్కి తీసుకువెళ్తాను, అప్పుడు మీనాకి కూడా కొంచెం రెస్ట్ దొరుకుతుంది అని అనగానే ప్రభావతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అప్పుడు ప్రభావతి ఇలా అంటుంది, ఏమిటి ఇంట్లో పనులన్నీ ఎవరు చేస్తారు, ఇప్పుడు తను డబ్బింగ్ ఆర్టిస్ట్ ఏమీ అవ్వాల్సిన అవసరం లేదు అని అనగానే అప్పుడు బాలు, తనే ఎందుకు పనులు చేయాలి, తను కూడా ఇంటి కోడలే కదా, అదేదో పనులన్నీ మీరే చేసుకోండి, ఇద్దరు కోడళ్ళు జాబ్ చేయొచ్చు కానీ నా భార్య జాబ్ చేయకూడదా అని బాలు అంటాడు. అప్పుడు ప్రభావతి, చేయకూడదు, వాళ్ళిద్దరూ కూడా గొప్పింటి అమ్మాయిలు, వాళ్ళిద్దరూ గొప్పింటి సంబంధాలు, వాళ్ళిద్దరిని కూడా నేను సెలెక్ట్ చేశాను, వాళ్ళు ఇంట్లో పనులు ఎలా చేస్తారు, వాళ్ళ పుట్టింట్లో కూడా వాళ్ళు పనులు చేసి ఉండరు, తినంటే మీనా అంటే పూలమ్ముకునే అమ్మాయి, ఇంట్లో అన్ని పనులు చేస్తుంది, ఇక్కడ కూడా తనకు అలవాటైపోతుంది, ఇప్పుడు తనేమి డబ్బింగ్ ఆర్టిస్ట్ అవ్వాల్సిన అవసరం లేదు అని అంటుంది. అప్పుడు సత్యం కూడా ప్రభావతిని ఇలా అంటాడు, నువ్వు ఇంట్లో ఉండి ఒళ్ళు పెంచడం కంటే ఇంటి పనులు చేయడం నయం, తను కూడా డబ్బింగ్ ఆర్టిస్ట్ అవనివ్వు, మీనా కూడా వెళ్ళనివ్వు అని సత్యం అనగానే ప్రభావతి నోరు మూసుకుంటుంది. ఇక తర్వాత రోజు నుంచి శృతి మీనాని తీసుకుని ఆఫీస్కి వెళ్తుంది. అక్కడ డబ్బింగ్ ఎలా చెప్పాలి అని కూడా నేర్పిస్తుంది. ఇక సత్యం కూడా ఇలా అంటాడు, రోజు వీళ్ళిద్దరినీ నువ్వే డ్రాప్ చేయరా అని బాలుతో అంటాడు. అప్పుడు బాలు సరే అని చెప్పి వాళ్ళిద్దరినీ కూడా ఆఫీస్కి తీసుకువెళ్ళి అక్కడ డ్రాప్ చేస్తాడు. అలా మీనా డబ్బింగ్ ఆర్టిస్ట్ అవడంతో బాలు కూడా చాలా సంతోషపడతాడు. సత్యం కూడా మరోవైపు మీనాకి కాస్త కష్టాలు తగ్గినట్లే అని చాలా సంతోషపడతాడు. మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో తెలియాలి అంటే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలియాలి.